అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకం గురించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. షేర్ చేయని పక్షంలో లైక్ చేయండి. యూట్యూబే చాలా మందికి చూపిస్తుంది. మీరు లైక్ చేయకపోతే ఇంత మంచి ఇన్ఫర్మేషన్ చాలా మందికి అయితే తెలియదు. సో మీకు తెలిసింది మిగిలిన వాళ్ళకి తెలియాలంటే లైక్ చేయండి. చూడండి, ఈరోజు మనకి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే ఎక్కడైతే వరద నష్టం, పంట నష్టం జరిగిందో ఆ ప్రాంతాల్లో అయితే వారు తిరగడం జరిగింది. సో వారు ఏం చెప్పారంటే, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలు చేస్తాము, అలాగే దాంతోపాటు పంటల బీమా ప్రా కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయడానికి కొత్తగా తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క పాస్ పుస్తకాలు అయితే మరలా మేమైతే మీకు ప్రొవైడ్ చేస్తామని తెలియజేయడం జరిగింది. అంటే మరలా కొత్త పాస్ పుస్తకాలు అయితే ఇస్తారనమాట. పాత జగన్ గారు ఇచ్చినటువంటి పాస్ పుస్తకాలు అన్నీ కూడా మరలా రద్దు చేయడం అయితే జరిగింది. సో జగన్ గారు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు, మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒక ఇరవై కోట్లు ఖర్చు పెట్టి కొత్తగా ఈ పాస్ పుస్తకాలు అయితే ఇస్తున్నారు. అయితే ఈ ప్రశ్నని విలేకరు అడిగినప్పుడు విలేకరికి ఏం సమాధానం చెప్పారంటే, సో జగన్ గారు ఇచ్చినటువంటి పాస్ పుస్తకాలు చాలా అవకతవకలు ఉన్నాయి, కొన్ని భూములు అయితే కబ్జా పెట్టారు కొంతమంది డబ్బును పరపతి ఉన్న వాళ్ళు అని అయితే వారైతే చెప్పడం జరిగింది. అయితే ఏ రైతుకి నిజంగా భూమి ఉంది, ఎవరు వ్యవసాయదారులు, ఎవరు రియల్ ఎస్టేట్ భూములు, ఏ మెట్ట భూములు, ఏ వ్యవసాయ భూములు, ఇవన్నీ తేలాలంటే మనకి పాస్ పుస్తకాలు అయితే రావాలి. దాని గురించి ఇరవై ఇరవై కోట్లు బడ్జెట్ పెట్టాము, అవి కూడా రావడం అయితే జరిగింది. ఈలోపు ఐదు లేదా ఆరు రోజుల్లో కల్లా అన్నదాతలు ఎవరైతే ఉన్నారో రైతులు వారందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అయితే మేము అందిస్తాం, దాన్ని మీరు రైతు సేవా కేంద్రాలు మీరైతే అప్లై చేసుకోవాలనేది వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే కౌలు రైతులకి సీసీఆర్సీ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. అయితే ఇది ఇప్పుడు ఇస్తారా లేకపోతే కొత్త పాస్ పుస్తకాలు వచ్చేదాకా ఇస్తారా అని అంటే చూడాలి మరి. అయితే రైతుల ఆందోళన ఏంటంటే మళ్ళీ పాస్ పుస్తకాల కోసం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, రిజిస్ట్రేషన్ ఆఫీస్ చుట్టూ మళ్ళీ తిరగాల్సి వస్తుందేమో అని అయితే వారు అడగడం జరిగింది. అయితే దాని గురించి అయితే క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట. చూద్దాం, మరలా అప్డేట్ అయితే వస్తుందో, వచ్చిన తర్వాత నేను వీడియో చేస్తాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఒకవేళ మీరు షేర్ చేయని పక్షంలో అంటే ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇలా బటన్ గుర్తుంటుంది, అప్పుడు యూట్యూబే చాలా మందికి చూపించడం జరుగుతుంది. Thank you.